గుడ్ ఈవినింగ్ అండి. Good evening. సాయంత్రం అలాగా బయటికి వెళ్ళి ఎలా వస్తున్నప్పుడు అరటిపళ్ళు పట్టుకొని వచ్చాను. అరటిపళ్ళు పట్టుకొని వచ్చినప్పుడు మా అతను ఓ పెద్ద ఆయన ఉంటాడు, వాళ్ళకి ములంకాడ తోట ఉంది. ఫ్రెష్ ములంకాడలు ఉన్నాయి సార్, తీసుకెళ్ళండి బాగుంటాయంటే తక్కువ రేటుకి ఇస్తాడు మనకి. ములంకాడలు నేను పట్టుకుని వచ్చేసాను. వస్తున్నప్పుడు గుర్తొచ్చింది, మీరంతా గుర్తొచ్చారు, నా ప్రేక్షకులంతా గుర్తొచ్చారు. ములంకాడలతోని ఒక pickle తయారు చేస్తాను నేను. సింపుల్ వేగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ఆ pickle మనం ఈరోజు తయారు చేసి ఎలా చేయాలి ఏంటి అనేది మీకు సింపుల్ వేలో చెప్తాను. మా అమ్మకి అడిగాను, అమ్మ శ్రీకాకుళంలో ఎలా చేస్తారో, మా ఊర్లో ఎలా చేస్తారో అది చెప్పింది, డీటెయిల్డ్గా చెప్పింది. నేను మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మంచి ములంకాళ్ళు, చాలా ఇచ్చారు ములంకాళ్ళు. కారం కావాలి, మెంతులు కావాలి, ఆవాలు కావాలి, ఉప్పు కావాలి, అండ్ తెల్ల నువ్వులు కూడా కావాలి. ఈ 3 పార్ట్స్ ఉంటాయి కదా, దాన్ని దోరగా మనం వేపుకోవాలి. ఆవాలు కప్పు నిండా తీసుకున్నానండి. అండ్ మెంతులు దానిలో సగం తీసుకోవాలి. అండ్ నువ్వులు కూడాను సగం తీసుకోవాలి. వీటిని దోరగా వేపుకోవాలి. వేపుకుంటే దాని ఫ్లేవర్ అనేది బాగుంటుంది, చాలా బాగా వస్తుంది. ఇది వేగే లోపల ములంకాడల్ని మనం కట్ చేసుకుందామండి. ములంకాడలు నేను తీసుకున్నా. దీన్ని ఏం చేశానంటే, నేను వచ్చిన వెంటనే శుభ్రంగా మంచిగా కడిగేసుకొని ఆరబెట్టుకున్నా. ఆరబెట్టుకున్న తర్వాత మనం దానిపైన ఉన్న ఈ తోలుని అనుకుంటే అది ఇలాగా లైట్గా తీసేసుకోవాలి. సో that ఆ పసర వాసన ఏదైతే ఉంటుందో అది పోతుంది, పూర్తిగా పోతుంది, మనకి టేస్ట్ బాగుంటుంది. చూడండి, ములంకాడల్ని ఈ సైజులో 1.5 సెంటీమీటర్ ఆ 2 సెంటీమీటర్ రేంజ్లో కోసుకుంటే మనకి బాగుంటుంది. ఆ సైజులో కోసుకోవాలి. ఇది కూడా రెడీ అయిపోయిందండి, మొత్తం వేగిపోయింది. దీన్ని ఆపేసుకొని కొద్దిగా చల్లార్చుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ములంకాడలు కోసుకొని ఉంచుకున్నామండి, రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలనేది మీకు చెప్తాను. మళ్ళీ కళాయి వేయించుకొని గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకోండి, మంచి వాసన వస్తుంది. లేదంటే నువ్వుల నూనె కూడా తీసుకోవచ్చు, కానీ గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకుంటే పచ్చళ్ళకి ఆవకాయలకి గ్రౌండ్నట్ ఆయిల్ బాగుంటుందని మా అమ్మ చెప్తుంది. అందుకే మనం గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకున్నాం. ఇందులో పావు కిలో గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకోవాలి. గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకున్నాం కానీ ఇది బాగా వేడెక్కిన తర్వాత దోరగా మనం ఇప్పుడు కోసుకున్న ములంకాడలు ఉన్నాయి కదా, ములంకాడలని వేపుకోవాలి. ములంకాడలు వేపుకోవాలి. నూనె బాగానే వేడెక్కిందండి. నూనె వేడెక్కింది కాబట్టి దీనిలో మనం ఈ ముక్కలను వేసుకొని వేపుకున్నాం. ఎక్కువ వేగకూడదు, లైట్గా ఒక 2 to 3 minutes మనం అలా వేపుకున్నాం అనుకోండి, అప్పుడు ఇది మనకి బాగుంటుంది.
ములంకాడలు వేగిపోవడానికి వచ్చిందండి. ఇక దాన్ని దించేసుకోవాలి దీన్ని. మరీ ఎక్కువగా వేగితే ఈ టైప్లో అయిపోతుంది కాబట్టి ఆపేసుకోవచ్చు. రిమైనింగ్ ఆయిల్ ఉంది కదండి, ఇది మనం ఫర్దర్ ఆవకాయలోటి దీన్ని వాడతాము. దీన్ని మనం ఏమీ ఇది చేయము, దీన్నే వాడుకుంటాము. కాబట్టి దీన్ని చల్లార్చుకోవాలి. ఈవెన్ ఆ ముక్కలు కూడా చల్లబడాలి. మన ములంకాడలు చల్లారే లోపల, ములంకాడ ముక్కలు చల్లారే లోపల మనం ఆల్రెడీ పౌడర్ చేసుకుని ఉంచుకున్నామంటే దాన్నేమో ఒక కంటైనర్లో తీసుకుంటాము. ఉప్పు కారం అనేది చూసుకొని మీకు ఎలా వీలైతే ఆ విధంగా కలుపుకోండి. దీన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకొని రెడీ చేసుకుంటే మనం ఒకసారి మన ములంకాడలు అవి చల్లారిపోయిన తర్వాత దాన్ని వీటిలో వేసి బాగా మిక్స్ చేసుకోవడమే. ఆల్రెడీ చల్లారిపోయినాయండి. ఈ ముక్కలు దీనిలో వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కింద ముక్కలకి బాగా పట్టాలి ఉప్పు కారం. ఉప్పు కారం బాగా పడితే అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఎస్, మంచి వాసన వస్తుందండి బాబు. అన్నీ మసాలాలు వేగి ఉన్నాయి కదా, మంచిగా మంచి ఫ్లేవర్ వాసన వస్తుంది. ఎస్, బాగా కలుపుకున్నాము. బాగా కలిసిందంటే దీనిలో ఆల్రెడీ మరగేసుకుని ఉంచుకున్న ఆయిల్ ఉంది కదా, దాన్ని పోరు చేసుకోవాలి. బాగా మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, ఆవకాయ మంచిగా కలిస్తే కలర్ అద్దిరిపోద్ది. ఎస్, మన ఆవకాయ ఆల్మోస్ట్ రెడీ. అదే నాకు సరిపోయినంతే ఆయిలే ఉందండి, అదే నాకైతే సరిపోతుంది. ఆయిల్ కూడా చూసుకొని మీరు కలుపుకోండి. ఒకవేళ ఆయిల్ సరిపోకపోతే కొద్దిగా మళ్ళీ ఆయిల్ కొద్దిగా మరగేసుకొని కలుపుకోండి. ఎందుకంటే మళ్ళీ పచ్చి ఆయిల్ వేయకండి, కొద్దిగా మరగేసుకొని కలుపుకుంటే బాగుంటుంది. ఎస్, దీన్ని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని మార్నింగ్ చూసుకున్నారు అంటే కొద్దిగా ఉప్పు కారం ఎలా ఉందో కూడా ఒకసారి చూసుకొని తర్వాత కావాల్సినంత మళ్ళీ వేసుకొని అప్పుడు మూత పెట్టుకొని మార్నింగ్ వరకు దాన్ని కదలనివ్వకుండా అలాగా ఒక పక్కకు ఉంచేయండి. ఉంచేస్తే మార్నింగ్ కల్లా మీకు ఆవకాయ రెడీ అయిపోతుంది. అయిపోయింది. మార్నింగ్ కలుసుకుందాం.
గుడ్ మార్నింగ్ అండి. ఇగో ఆవకాయ రెడీ అయిపోయింది. రాత్రి నానబెట్టుకున్నాం కదా, మంచిగా ఆయిల్ తేలింది. కొద్దిగా ఆయిల్ తక్కువ అయినట్టుంది, కొద్దిగా ఆయిల్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ వాసన అయితే మరి చాలా మంచిగా వస్తుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. దేంతోనైనా వేసుకోవచ్చు. చక్కగా మంచిగా పప్పు చేసుకొని పప్పులో ఆ మాత్రం నెయ్యి వేసుకొని ఈ ములంకాడ పచ్చడి కానీ తింటే, ఆవకాయ కానీ తింటే అదిరిపోద్ది అనుకోండి. సూపర్ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా చేయండి. ఈరోజు శనివారం, నేను కంపల్సరీ ట్రై చేస్తాను. నేను మంచిగా ముద్దపప్పు వండుకొని దానిలో ఆ మాత్రం నెయ్యి వేసుకొని తింటే జీవితంలో ఇంకేం అవసరం లేదు. చికెన్లు కానీ మటన్లు కానీ ఏం అవసరం లేదు, అదిరిపోద్ది. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒపీనియన్, మీ కామెంట్స్ని కూడా కామెంట్ బాక్స్లో వేయండి. Thank you, bye.